మహాలయ అమావాస్యను పురస్కరించుకుని ప్రారంభమయ్యే పూల బతుకమ్మ నవరాత్రులను మహిళలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ వేడుకలు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పండుగను మహిళలు, చిన్నారులు కలిసి భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పాటలతో పాటలు ఆడి ఆటలాడారు. అనంతరం బతుకమ్మలను పూజించి ఆందోరు నిమజ్జనం చేశారు. బతుకమ్మ పండుగను పురస్కరించుకుని గురువారం ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమయ్యాయి. సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలోని వాసవి నగర్ పోచమ్మ ఆలయం, రాజరాజేశ్వరి దేవాలయం, హౌసింగ్ బోర్డు కాలనీ తదితర వీధులలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి.
అది చూసి రాముడు ఉయ్యాలో, సీతమ్మ నడిగాడు ఉయ్యాలో. ఏమమ్మ సీతమ్మ ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో. చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిన్నపోయినావు ఉయ్యాలో. సీత ఉయ్యాలో, బంగారు సీత ఉయ్యాలో. సీత ఉయ్యాలో, బంగారు సీత ఉయ్యాలో. పట్టు చీరలు నీకు ఉయ్యాలో, తెచ్చి ఇవ్వాల ఉయ్యాలో. పట్టు చీరలు నీకు ఉయ్యాలో, తెచ్చి ఇవ్వాల ఉయ్యాలో. నగలు నాణ్యాలు ఉయ్యాలో, తెచ్చి పెట్టాల ఉయ్యాలో. చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలొద్దు రామ ఉయ్యాలో. చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలొద్దు రామ ఉయ్యాలో. నా తల్లిదండ్రులు ఉయ్యాలో, మంచి వచ్చిన ఉయ్యాలో. మా తల్లిగారి.
ఉయ్యాలో పోయి వద్దాం రామ ఉయ్యాలో. మా తల్లిదండ్రులను ఉయ్యాలో చూసి వద్దాము ఉయ్యాలో. వద్దనకు రామయ్య ఉయ్యాలో, అయోధ్య రామయ్య ఉయ్యాలో. వద్దనకు రామయ్య ఉయ్యాలో, అయోధ్య రామయ్య ఉయ్యాలో. దిగులు పడకు సీత ఉయ్యాలో, అందాల సీత ఉయ్యాలో. మీ తల్లి గారింటికి ఉయ్యాలో, పోయొద్దు గాని ఉయ్యాలో. మీ తల్లి గారింటికి ఉయ్యాలో, పోయొద్దు గాని ఉయ్యాలో. మీ తల్లిదండ్రులకు ఉయ్యాలో, కబురు పంపు సీత ఉయ్యాలో.